December
December 31.
మననే అయిపోయింది, 31st మననే అయిపోయింది. అవునవును సార్.
అయిపోయినా బాధ లేదు, కానీ ఒకటి బాగానండి.
కేక్ కటింగ్ చేపిస్తాం.
ఈరోజు డేట్ ఎంత తాత?
ఈ అబ్బాయి
జనవరి 31?
పోయిన సంవత్సరం ఒక స్టూడియోలో 400 ఖర్చు పెట్టి కేకు, 400 పెట్టి మందు,
400 పెట్టి డ్రెస్,
ఒక 1000 రూపాయలు పెట్టి ఒక డ్రెస్ తీసుకొచ్చి ఈ అబ్బాయి ఒక స్టూడియోలో నా బర్త్డే చేసిండు. Is the great man.
అలాగే ఆయు ఆరోగ్యాలతో కూడా 100 ఏళ్ళు నువ్వు బతుకు.
చాలా మంది
చల్లా బతుకు.
చాలా మంది యూట్యూబర్స్ ఆయన క్వశ్చన్ అడుగుతున్నారు, గుంటూరు కారంకి ఎంత ఇచ్చారు, గుంటూరు కారంకి ఎంత ఇచ్చారు, రెచ్చగొడుతున్నారు ఆయన.
అవునవును అవునవును.
నన్ను తిట్టిస్తున్నారు, పర్లేదు, ఆయన నాకు డాడీతో సమానం. ఆయన ఎంత తిట్టినా అది నాకు బ్లెస్సింగ్. ఓకే, మమ్మల్ని తిట్టుకుంటే మీకు డబ్బులు వస్తాయి అనుకుంటే తిట్టించుకోండి, నో ప్రాబ్లం.
మేము అనుకుంటాం మళ్ళీ ఖర్చు ఉంటాం.
అది ఊరకనే ఆయన గెలుకుతున్నారు, ఎప్పుడో అయిపోయిన క్వశ్చన్లు కూడా వేస్తున్నారు.
ఎంత తిడితే అన్ని శుభ.
గుంటూరు కారంలో ఎంత ఇచ్చారు, ఎంత ఇచ్చారు. తమన్ గారి నేను తమన్ గారి తీసుకెళ్ళడమే అదొక పెద్ద అదృష్టం.
ఇగో ఈయన తీసుకుపోయిండు,
ఆయన నెంబర్ 1 మ్యూజిక్ డైరెక్టర్, ఆయన పక్కలో తీసుకెళ్లి కూర్చోబెట్టినట్టు అదే కోటి రూపాయలు ఇంక సంపాదించినాడు.
అది పెద్ద గొప్ప విషయం.
ఓకేనా? తమన్ అదే అన్నమాట.
SS Thaman is the great music director, will be respected to me. నాకు చాలా విలువ ఇచ్చిండు ఎస్ఎస్ తమన్ గారు, గుంటూరు కారం మ్యూజిక్ డైరెక్టర్. అందులో ఒక పాటకు నా మ్యూజిక్ కొట్టి ఆ పిల్లాడు చల్లా బతకని చల్లా బతకని. కాబట్టి ఒకటి బాగినండి, ఒక మనిషి విలువ కాపాడాలంటే ఇట్లా తెల్లింటికలు కావాలి. విలువ తీయాలంటే ఒక క్షణం చాలు.
Thank you.
Bye, over.
ఇప్పటికైనా దయచేసి లాస్ట్ ఒక్క మాట అంటే ఒక్క మాట.